హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికైతే welcome friends, welcome back to our channel Jyothi Nagarjuna one seven vlogs. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఏంటి ఏయో చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మామిడి చెట్టు. మామిడి చెట్టుకి అయితే మామిడికాయలు వచ్చేసాయి. మా మామిడి చెట్టుకి అయితే మామిడికాయలు అయితే కాస్తున్నాయి. ఇంకో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మామిడి పింద, అవిగో పూత, ఆ పూతలో పిందెలు ఉన్నాయి. నెక్స్ట్ అవిగో ఇంకా అక్కడ ఉన్నాయి చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. ఇంకా చూడండి పూత చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో అసలుకి. మీ సైడ్ కూడా మామిడికాయలు అయితే కాస్తున్నాయా? కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఒక్క మా ఇంటి దగ్గరే కాదు ఫ్రెండ్స్, మా ఇంటి పక్కల వాళ్ళ ఇళ్ళ దగ్గర కూడా అదిగో మామిడి పిందెలు అయితే అవిగోండి ఫ్రెండ్స్, అవిగోండి మామిడి పిందె చూసారా? మా చెట్టుకి మామిడి పూత పూసి కాయలు కూడా కాస్తుంది. మరి మీ సైడ్ పూతలు పూసాయా, కాయలు కాస్తాయా లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదిగో ఇంకొక చెట్టు అయితే ఉంది ఇంటి ముందు, ఇంకా అదైతే ఇంకా అసలు పూతే పట్టలేదు ఫ్రెండ్స్. ఆ కాయలు వచ్చేసరికి జూను జూలై పడుతుంది, అప్పటికైతే కాయలు అయితే రెడీ అవుతాయి. ఇంకండి ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ ఇంటి పక్కన అక్క వాళ్ళ ఇల్లు అయితే ఉంటుంది, అక్కడ కూడా వాళ్ళ చెట్టుకి కూడా అదిగో పూత అయితే పూసింది, ఇంకా పిందెలు అయితే రాలేదు చూడండి. ఇది అక్కడ వచ్చేసి మా మునగ చెట్టు ములక్కాయలు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా కాసాయో. ములక్కాయల వర్షం చూడండి, అదిగా ములక్కాయల వర్షం అయితే అదిగా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇంక మామిడి చెట్టు ఉంది, వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఉంది. ఇంకా ఇక్కడైతే పెద్ద కాయ అయితే ఉంది ఫ్రెండ్స్, అది కొమ్మలలో అయితే ఉంది. మీకైతే చూపించడానికైతే ట్రై చేస్తాను, వస్తుందో లేదో చూద్దాం. అక్కడ ఉంది, అదిగ్గోండి కనిపించిందా? అదిగ్గోండి కాయ. ఓకేనా ఫ్రెండ్స్, అదిగ్గోండి కాయ చూడండి, పెద్ద కాయ అయితే కాసింది మక్క వాళ్ళ చెట్టుకి. ఇదైతే కోసి పప్పులు అయితే వేయచ్చు, కానీ పండు పండే వరకు అయితే ఉంచుతాం అలానే. కానీ కోతులు ఉంచుతాయో లేదో తెలియదు ఫ్రెండ్స్, కోతులు అయితే పడేస్తాయి. చూడండి కాయ చూడండి, ఫస్ట్ మామిడికాయ నేనే చూపిస్తున్నా అనుకుంటా ఛానల్లో అయితే. ఈ ఇయర్ ఫస్ట్ మామిడికాయ అయితే నేనే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఇక్కడైతే గోకాయలు ఆల్రెడీ మన షార్ట్ వీడియోలో అయితే ఉంటుంది, వీటి గురించి అయితే చెప్పాను. ఇక్కడ వచ్చేసి మా కోడి పుంజులు అయితే పందాలకైతే రెడీ అవుతున్నాయి ఫ్రెండ్స్, సంక్రాంతి పందాలు అయితే రెడీ అవుతున్నాయి. ఇంకా చూడండి మా పుంజు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.